Hi friends, welcome to Swapna Gopi vlogs. మంచి టిప్తో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి హోమ్ మేడ్ మసాలా. ఈ మధ్య కాలంలోనే ప్రతి curry కూడా మసాలా మనం యూజ్ చేయాల్సిందే. సో రెడీమేడ్ కంటే హోమ్ మేడ్ మసాలా చాలా మంచిదండి. నేను చెప్పే టిప్స్ ఫాలో అయిపోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మనం తయారీ విధానానికి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ఒక టెన్ గ్రామ్స్ లవంగాలు వేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఉండాలండి. తర్వాత టెన్ గ్రామ్స్ అనాస అండి, స్టార్ అనాస పువ్వు వేసుకొని ఒక వన్ మినిట్ అలా తిప్పేసుకోండి. తర్వాత దాల్చిన చెక్క వేసుకోండి. ఈ మూడింటిని కూడా ఫ్రై అయ్యేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ జీరా వేసుకోండి. ఒక టూ మినిట్స్ వేయించేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ గసగసాలు అండి, మీకు కొలతలతో సహా చూపిస్తున్నానండి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత హాఫ్ కేజీ ధనియాలు అండి, హాఫ్ కేజీ ధనియాలు కరెక్ట్గా సరిపోతుంది. ఆ ధనియాలు కూడా వేసేసుకొని ఇవన్నీ లైట్ బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు మనం వేయించుకుంటూనే ఉండాలండి. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. వేడి మీద అలా వేయించుకుంటూ ఉండండి. మసాలా మొత్తం వేడి తగ్గేంత వరకు మనం వేయించుకుంటూ ఉండాలండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లో వేసేసుకోండి. మిక్సీ పట్టేసుకోండి. ఈజీగా మిక్సీ పట్టేసుకుంటే ఈజీగా పొడి అయిపోతుందండి. చాలా సింపుల్ అండి, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.